ఓం శ్రీమాత్రే నమః. ఈ ఫోటోలో చూడండి, ఆవు నందికి ఆహారం తినిపిస్తోంది. అందించింది, ఆనందించింది. అంటే పూసపాటిరేగ మండలంలో కోనాడ అనే గ్రామంలో త్రిలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. ఆదివారం నాడు కనిపించిన ఈ ఘటన చూడండి. ఈ ఈ ఘటన భక్తుల్ని పులకింప చేసింది అనమాట. అంటే మనకే అసలు ఆశ్చర్యం, ఆనందం వేసి చూస్తుంటే చూడండి, అసలు ఎవరో భక్తులు పెట్టిన అరటిపండు తెచ్చి ఆ ఆవు తన నోటితో ఆ నందీశ్వరునికి అందించింది అంటే నిజంగా మనం చూస్తే చాలా ఆనందం వేస్తుంది. భక్తులు చాలా పులకించిపోయారు ఇది చూసి. అంటే తన నోటిది తీసుకొచ్చి ఆ నందికి తినిపించాలని తనకి అసలు మూగ జంతువైనా కూడా తనకి ఎలా అనిపించిందో చూడండి. గోమాత అలా చేసిందనమాట. అంచేత కాబట్టి తనకున్నది ఎదుటి వాళ్ళకి పెట్టాలి అనే భావన మనకు అందించింది ఆ ఆవు ద్వారాగా మనం తెలుసుకోవచ్చు ఈ విషయాన్ని. భక్తులందరినీ కూడా ఆనందం చేసింది, ఆశ్చర్యపరిచింది. ఆని ఆదివారం నాడు జరిగిన దృశ్యం అన్నమాట ఇది.